రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పి రాష్ట్రంలో పెన్షన్దారులకు మరో తీపి కబురు చెప్పింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఎదురు చూపులకి తెరదింపింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ బదిలీకి అవకాశం కల్పించింది. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పెన్షన్ బదిలీ కొరకు ఆప్షన్ తీసుకొచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందుకుంటున్నారో వారిలో ఒక్కో ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి బదిలీ చేసుకునేవారు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా పెన్షన్ వెబ్సైట్లో ఆప్షన్ కూడా ఇచ్చింది. పెన్షన్ ఐడి ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి జిల్లా, మండలం, సచివాలయం పేరు అవసరం ఉంటుంది. వీటితో పాటుగా ఆధార్ జిరాక్స్ కూడా సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది. అవసరమైన వారు వీలైనంత త్వరగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. స్వగ్రామాలకు రాలేని వారు ప్రస్తుతం తాము ఉండే ప్రాంతానికి బదిలీ చేసుకోవాలనుకుంటున్నారు. ఇకపై ప్రతి నెల ఈ ఆప్షన్ అందుబాటులో ఉంటుందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటే స్వగ్రామాలకు రావాల్సిన అవసరం ఉండదు అంటున్నారు. దీనిపై మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ సచివాలయ ఉద్యోగాల ద్వారానే ప్రతి నెల ఒకటో తారీఖున అందజేస్తుంది. ఈ నెలలో భారీ వర్షాలు కురుస్తున్నా సరే సచివాలయ ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ పూర్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పి రాష్ట్రంలో పెన్షన్దారులకు మరో తీపి కబురు చెప్పింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఎదురు చూపులకి తెరదింపింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ బదిలీకి అవకాశం కల్పించింది. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పెన్షన్ బదిలీ కొరకు ఆప్షన్ తీసుకొచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందుకుంటున్నారో వారిలో ఒక్కో ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి బదిలీ చేసుకునేవారు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా పెన్షన్ వెబ్సైట్లో ఆప్షన్ కూడా ఇచ్చింది. పెన్షన్ ఐడి ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి జిల్లా, మండలం, సచివాలయం పేరు అవసరం ఉంటుంది. వీటితో పాటుగా ఆధార్ జిరాక్స్ కూడా సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది. అవసరమైన వారు వీలైనంత త్వరగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. స్వగ్రామాలకు రాలేని వారు ప్రస్తుతం తాము ఉండే ప్రాంతానికి బదిలీ చేసుకోవాలనుకుంటున్నారు. ఇకపై ప్రతి నెల ఈ ఆప్షన్ అందుబాటులో ఉంటుందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటే స్వగ్రామాలకు రావాల్సిన అవసరం ఉండదు అంటున్నారు. దీనిపై మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ సచివాలయ ఉద్యోగాల ద్వారానే ప్రతి నెల ఒకటో తారీఖున అందజేస్తుంది. ఈ నెలలో భారీ వర్షాలు కురుస్తున్నా సరే సచివాలయ ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ పూర్తి చేశారు.